Hello everyone, welcome to my channel Subbu Talks. India Pakistan మధ్య యుద్ధం అంటూ మీడియాలో రోజుకు ఒక మాట చెప్తున్నారు. పాకిస్తాన్ ఆర్మీ మన అయోధ్యలో కొత్త బాబ్రీ మసీదును కట్టించి అలాగే ఫస్ట్ ఇటుకను మా ఆర్మీ చేతనే స్టార్ట్ చేపిస్తాం అంటుంది. పాకిస్తాన్ లోని P P P party M P senator Palwasha Mohammad Jai Khan ఈమె ఇంకా ఇండియా ప్రజలను రెచ్చగొట్టే మాటలు మాట్లాడింది. అలాగే మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ హఫీజ్ సయ్యద్, వీడు ఎవడు అనకండి, వీడే ట్వంటీ సిక్స్ బై లెవెన్ ముంబైలో జరిగిన టెర్రరిస్ట్ అటాక్ లో మెయిన్ క్యాండిడేట్. అసలు వీడి టాపిక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే అది కూడా చెప్తా. అలాగే పాకిస్తాన్ సెనేటర్ పాల్వాసా మొహమ్మద్ జై ఖాన్ అయోధ్య గురించి ఏమనింది ఈ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మిడిల్ లో స్కిప్ చేస్తే మీకు అర్థం కాకపోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మెయిన్ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. Jammu Kashmir లోని pahalgam లో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మళ్ళా ఆ అటాక్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ అటాక్ గురించి పాకిస్తాన్ మనల్ని ఎలా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారో చెప్తా వినండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ వినాలి. అలాగే తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది, ఎందుకంటే మనం ఇండియన్స్ కాబట్టి. ఎవడో వచ్చి ఏదో పీకుతా మీ ఇండియాను అంటే మనం కూడా ఏం గాజులు తొడుక్కుని కూర్చోలేదు. ఇక్కడ పాకిస్తాన్ లో ఒక పార్టీ ఉంది, అదే పిపిపి, పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ. ఈ పార్టీ ఎంపీ అయిన పాల్వాసా మొహమ్మద్ జై ఖాన్ పార్లమెంట్ లో మాట్లాడుతూ ఒకవేళ యుద్ధం వస్తే మన అయోధ్యలో బాబ్రీ మసీదును కడతామంటుంది. అలాగే ఫస్ట్ ఇటుకను మా పాకిస్తాన్ ఆర్మీ చేతులతో స్టార్ట్ చేపించి అజాన్ ని కూడా, అజాన్ అంటే నమాజ్ కోసం ఇచ్చే పిలుపును మా ఆర్మీ చీఫ్ అసీం మునీర్ తో ఇప్పిస్తామంటుంది. అంటే దీని అర్థం ఏంటి? ముస్లింల పాలన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉంటుందంటుంది. మా వైపుకు యుద్ధానికి వస్తే మాత్రం మీరు పవర్ అండ్ ఎంతగానో స్ట్రాంగ్ అనుకుంటున్న ఢిల్లీ ఎర్రకోటను, దాని చుట్టూ ఉన్న గోడలను ఇక లైఫ్ లో చూడలేరు. అలాగే రక్తపాతాన్ని సృష్టిస్తామంటుంది. మా దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి, మేము కూడా పోరాడగలము అంటుంది. యుద్ధంలో చనిపోయిన ఇండియన్స్ ఆర్మీ శవాలను చెట్లకు వేలాడదీస్తుందంట. దేవుడా వామ్మో, ఈమె చాలా దూరం వెళ్ళిపోయింది. లాస్ట్ లో ఒక డైలాగ్ అంటుంది మళ్ళీ, మేమేం చేతికి గాజులు తొడుక్కోలేము ఇక్కడ అంట. దీనికి తోడు ఇమ్రాన్ ఖాన్ కూడా జైల్లో ఉండి మనకు వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు. ఇండియా మొత్తం జనాభా వన్ పాయింట్ ఫైవ్ బిలియన్లు ఉన్నారు, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని బెదిరిస్తున్నాడు. వీళ్ళందరినీ ఏరి పారేయడానికి అణుబాంబులు ఉపయోగిస్తాడంట. వీడు జైల్లో ఉండి పిచ్చకూడు తినకుండా మనల్ని బెదిరిస్తున్నాడు. దీన్ని బట్టి చూస్తే వీడు బాగా బెదిరినట్టున్నాడు భయ్యా. వీడికి ఏమైనా మంచి ఆహారం పెడితే మంచిదనిపిస్తుంది ఆ జైల్లో. వీళ్ళకు మనం ఏమైనా చేతికి గాజులు తొడుక్కుని ఉన్నామా ఏంటి? దెబ్బకు దెబ్బ కొట్టు తీరుతుంది ఇండియా, చూస్తూ ఉండండి. నాకు తెలిసి వీళ్ళు భయపడి ఆ భయంలో వచ్చినట్టున్నాయి ఈ మాటలు. అసలు అయోధ్య దగ్గరికి అడుగు పెట్టే ఛాన్స్ ఇస్తారా మన indianarmy? ఎంతసేపు దొంగ దెబ్బ తీయడం తప్పితే ఎదురుగా నిలబడి యుద్ధం చేసేంత ఛాన్స్ ఉందా అంటే అస్సలు లేదు. వీళ్ళది ఎంత దొంగ బుద్ధో ఇప్పుడు చెప్తా వినండి. వీళ్ళంత చెత్త నాకు తెలిసి ఎవ్వరు ఉండరు. మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ అయిన హఫీజ్ సయ్యద్ ని ఇంట్లో కూర్చోపెట్టి పాకిస్తాన్ ప్రభుత్వం వాడికి రక్షణ ఇస్తుందంటే నమ్ముతారా? అంతలా ఉంది వీళ్ళ దొంగ బుద్ధి. మళ్ళీ పైకి చెప్పుకోవడం, వీడిని జైల్లో వేశాము, కుక్క చావు చస్తున్నాడని చెప్పడం. ఇది ఎవరో చెప్పింది కాదు, మెయిన్ కీ కంట్రీస్ అయినటువంటి రష్యా, యూకేలు చెబుతున్నాయి. అలాగే పాకిస్తాన్ దేశం ఫుల్ డేంజరస్ కంట్రీ అని టూ థౌజండ్ నైన్టీన్ ఫిబ్రవరిలో జమ్మూ కాశ్మీర్ లోని పుల్వామాలో అటాక్ కి కారణమై లష్కర్ జైసే వంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కి పాకిస్తాన్ ప్రభుత్వం నుండి కొంత డబ్బు అలాగే శిక్షణ కోసం కొన్ని ప్లేసులు కూడా ఇచ్చారంట. ఈ లఫుట్ హఫీజ్ సయ్యద్ గాడు ముంబైలో జరిగిన twenty six by eleven attack లో అలాగే అంత ముందు జరిగిన చాలా అటాక్ల్లో పాకిస్తాన్ వాడికి తోడుగా ఉన్నట్టు వీటికి తగిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయంటుంది యూకే, రష్యా గవర్నమెంట్స్. అలాగే టూ థౌజండ్ లెవెన్ లో అమెరికా ఆపరేషన్ లో అల్ ఖైదా నాయకుడు ఒసామా బిన్ లాడెన్ ను అబోటాబాద్ లోని ఒక ప్లేస్ లో కనిపెట్టి అక్కడక్కడే చంపేశారు. Two thousand eight two thousand eleven Kabul లోని భారత్ అమెరికా రాయబార కార్యాలయపై అటాక్స్, అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మాస్కోలోని ఒక కల్చర్ సెంటర్ పై అటాక్స్, టూ థౌజండ్ ఫైవ్ లో లండన్ మొత్తం బాంబు దాడులు లాంటి దుర్మార్గపు పనుల వెనక పాకిస్తాన్ గవర్నమెంట్ ఉందని సాక్ష్యాలతో సహా చెప్తున్నారు Russia, U K governments. At finally Pakistan పాడు పనులు ప్రపంచానికి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. పాకిస్తాన్ ఇప్పుడు రెడ్ హ్యాండెడ్ గా లష్కరే తోయిబా టెర్రరిస్ట్ అయినటువంటి ఇండియా యొక్క మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ హఫీజ్ కి సపోర్ట్ చేస్తూ వీడిని కాపాడుతూ ఒక బంకర్ లో పెట్టి పోషిస్తున్నారు. వీడిది ఒక బతుకు, వీళ్ళది ఒక బతుకు. ఛీ! మొన్న pahalgam లో జరిగిన టూరిస్టుల పైన అటాక్ లో వీడి హస్తం కూడా ఉందని ఇండియా భావిస్తుంది. ముప్పై ఆరు గంటల్లో ఇండియా పాకిస్తాన్ పై అటాక్ చేయవచ్చని పాకిస్తాన్ మీడియా చెబుతోంది. మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా ఇదే అంటున్నారు. ఈయనకైతే నిద్రే పట్టదు, ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీనే యుద్ధం చేయలేమని వెనక్కి వెళ్లిపోతున్నారు. ఇక ఇండియా ఆర్మీకి అయితే మన narendramodi గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఇంత ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన తర్వాత మన indianarmy సైలెంట్ గా ఉంటుందా? పాకిస్తాన్ పని అయిపోయినట్టే నాకు తెలిసి. పాకిస్తాన్ ఎంపీ పల్వాసా మొహమ్మద్ జై ఖాన్ అన్నట్టు చేతులకి గాజులు తొడుక్కొని కూర్చోవాలి పాకిస్తాన్ ఆర్మీ. ఆల్రెడీ మన ఇండియా ఆర్మీ పాక్ ను కన్ఫ్యూజ్ లో పెట్టేసింది. సరిహద్దుల్లో చుట్టూ ఈడబ్ల్యూలను పెట్టేసింది. ఈడబ్ల్యూ ఎలక్ట్రానిక్ వార్ ఫేర్ అంటే పాకిస్తాన్ ఆర్మీ లేక ఎవరైనా సరే మన స్థావరాలను గుర్తించేందుకు వీలు లేకుండా ఉపయోగిస్తారు. పాకిస్తాన్ ఉపయోగించే global navigation satellite system signals ను ఈడబ్ల్యూ బలంగా అడ్డుకుంటుంది. దీంతో ఇండియా యొక్క లక్ష్యాలను గుర్తించడంలో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరై సస్తుంది. ఇలాంటి ఎలక్ట్రానిక్ వార్ ఫేర్ వంటివి మన దగ్గర యాభై ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ దగ్గర అయితే ఏం లేవు. అందువల్లనే చైనా హెల్ప్ తీసుకుని వాళ్ళు తయారు చేసిన ఈడబ్ల్యూ సిస్టమ్లు అలాగే కమర్షియల్ జామర్లను వాడుకుంటుంది. అరే తమ్ముడు నీకు నేను ఉన్నా అంటూ అన్న చైనా తమ్ముడు పాకిస్తాన్ కి హెల్ప్ చేస్తుంది. అప్పుడప్పుడు పాకిస్తాన్ నాయకులు రెచ్చిపోతూ ఇండియా పైకి అణుబాంబు దాడి చేస్తామని బెదిరిస్తూ యుద్ధానికి రెడీ అంటున్నారు. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందో అని ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. చైనా కాన్సుల్ జనరల్ సావో సిరన్ లాహోర్ లో మాట్లాడుతూ అన్ని పరిస్థితుల్లో తమ్ముడు పాకిస్తాన్ కి అండగా ఉంటామంటున్నారు. ఇంకా యుద్ధం ఎప్పటికీ పరిష్కారం కాదని రెండు దేశాలు శాంతియుతంగా మాట్లాడుకోవాలి అంట.
ఈ చైనా అండతోనే పాకిస్తాన్ ఇండియాను బెదిరిస్తుంది. అయితే ఆ బెదిరింపులకు ఇండియా ఒక ఇంచు కూడా భయపడలేదు. కానీ ఇండియా చేయవలసిందంతా చేస్తూనే ఉంది పాకిస్తాన్ ని దెబ్బ కొట్టడానికి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ట్రెండీ టాపిక్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.